రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు ఒక పద్యంలో కాళీమాత తనను పూజించేటువంటి వారికి వారు పేదవారైనా ప్రేమతో జీవిస్తూ ఉంటే వారి జీవితాలలో వెలుగులు నింపుతుందని, అలాగే మంచి మార్గంలో నడిచేటువంటి సన్యాసులకైనా సద్గతుల్ని కల్పిస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా వివరించారు. ప్రేమతో జీవించు పేదవారల కాళీ విశ్వపూజ్యుల చేసి వెలుగులిచ్చు, సహృదయులైనట్టి సంసారులను కాళీ పుత్రులు లేకున్న పుణ్యమిచ్చి జగతి జనులకెల్ల జనకులను గజేసి అన్ని యోగ్యతలిచ్చు ఆదిశక్తి. సన్మార్గవర్తులౌ సన్యాసులకునైనా సద్గతుల్ కల్పించు సర్వశక్తి. భక్తవర్యులకును బహువిధ యశములన్ ఇహము పరములందు నిచ్చుచుండు అమ్మ భక్తులకును అమరత్వమిచ్చురా కాళికాంబతనయ కనుము కృష్ణ. ప్రేమ అనేది ఒక మంచి భావన. ఆ భావన జనహృదయాలలో ఒక మానసిక రుగ్మతుగా ముద్రపడిపోయింది.
ప్రేమ అనేది తాత్కాలికమైన భావ ఉద్వేగం కాదు. క్షణాలలో పుట్టి ఆవేశం అణగిపోగానే నశించేది అంతకన్నా కాదు. యువతీ యువకుల మధ్య చిగురించి మొగ్గ తొడగకముందే రాలిపోయేది అసలు ప్రేమే కాదు. అది కేవలం ఆకర్షణ భావనకు తదుపరి రూపం. అసలు ప్రేమ దైవదత్తమైనది, విశ్వజనీనమైనది. సకల జనులను సమానంగా ఆదరించి ప్రేమించటం అసాధారణమైన విషయం. లోకంలో అతి కొద్ది మంది మాత్రమే ప్రతి జీవిని ప్రేమించే మనసు, గుణం కలిగి ఉంటారు. వారు మహానుభావులు. అందరినీ సమభావంతో చూస్తారు. అలాంటి వారు లోకంలో అక్కడక్కడా కనిపిస్తారు. కనుక ప్రపంచంలో ఇంకా శాంతి సౌఖ్యాలు ఈ మాత్రం మిగిలి ఉన్నాయి. శ్రీ కాళీమాత అలాంటి వారిని ఆదరిస్తుంది. వారు పేదవారైనా బడుగు జీవులైనా ప్రేమ భావంతో జీవితం గడిపే వారిని ఆ తల్లి చేరదీసి విశ్వపూజ్యులను చేస్తుంది. ధనం లేకపోవటం మూలాన వారు పేదవారు అయినట్లయితే వారికి సమృద్ధిగా కావలసిన సంపదలను ప్రసాదిస్తుంది. సంతానం లేకపోయినా, లేక వారికి ఆ భాగ్యం కలగకపోయినా సహృదయులై ఉండి సంసార జీవనాన్ని సాగిస్తున్న దంపతులకు మహాపుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ పుణ్యఫలం వలన వారు సంతానలేమి అనే భావం మదిలో లేకుండా తమ జీవితాలను ఆధ్యాత్మిక రథంలో పయనింపచేస్తూ శ్రీ కాళీమాత పదసేవే ధ్యేయంగా ఆనందంగా ముందుకు సాగుతారు. ఆ తల్లి వారిని లోకంలోని జనులందరికీ జననీ జనకులుగా చేసి అన్ని యోగ్యతలను అందిస్తుంది. ఆ భావనలో ఉన్నవారు ఆ తల్లి తమకు సంతాన భాగ్యం కలిగించినా వద్దు అనుకునే ఆత్మ సంతృప్త స్థితికి వస్తారు. లోకంలో తరచి చూస్తే ఇలాంటి ఉన్నత భావాలు ఉన్నవారు అరుదుగా కనిపిస్తారు. శ్రీ కాళీమాత సన్మార్గంలో సంచరించే సర్వసంగ పరిత్యాగులకు లేదా సన్యాసులకు సద్గతులను కలిగిస్తుంది.
వీరు తమకు ఉన్న సర్వస్వాన్ని, బంధువులను, మిత్రులను, భార్యాబిడ్డలను సైతం త్యజించి ఆ తల్లి గొప్పతనాన్ని దేశ విదేశాలలో ప్రచారం చేస్తూ ఎంతో తృప్తిగా ప్రశాంతంగా కాలం గడుపుతూ ఉంటారు. ఆ తల్లి భక్తులకు ఇహపరాలలో బహువిధాలుగా కీర్తిని ప్రసాదిస్తుంది. శ్రీ కాళీమాత భక్తులకు అమరత్వాన్ని ప్రసాదిస్తుంది అంటూ శ్రీ కాళికాంబ తనయులైన శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ పద్యంలో చక్కగా ప్రబోధించారు. శ్రీ రామకృష్ణ పరమహంస దంపతులు శ్రీ కాళీమాత వైభవాన్ని దశ దిశలా వ్యాపింపచేశారు. వారికి సంతానం లేకపోయినా ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే జనులందరినీ వారు తమ బిడ్డలుగానే భావించారు. అందుకని వారు విశ్వజనులందరికీ జననీ జనకులు అయ్యారు. వివేకానందులు లాంటి బోధకులు కూడా గురు అనుగ్రహంతో శ్రీ కాళీమాత ఆశీస్సులు పొందిన మహా అదృష్టవంతులు. శ్రీ కాళీమాతకు లోకంలోని జనులంతా సమానులే. పేద ధనిక అనే తారతమ్యం లేదు. ఆ తల్లి సన్నిధిలో అందరూ తల వంచి నమస్కరించవలసిందే. ప్రేమతత్వం అనేది మనుషుల మనస్సుల్లో విశ్వమంతా వెల్లివిరిసినప్పుడు లోకమంతా సంతోషమయం అవుతుంది. కులమత భేదాలు సమసిపోతాయి. జనులు ప్రశాంతంగా జీవనం గడపగలుగుతారు. పేదవారు కూడా ప్రేమతత్వంతో జీవితాలను గడుపుతూ ఉంటే వారు కూడా ఆ తల్లి శ్రీ కాళీమాత దయ వలన విశ్వ పూజ్యులు అవుతారు. పుత్రులు లేని వారు పున్నామ నరకానికి వెళతారు అనే సూక్తిని వమ్ము చేస్తూ సహృదయంతో సంసార నావను నడిపించే వారికి పుత్ర సంతానం లేకపోయినా ఆ తల్లి పుణ్య ఫలాన్ని ప్రసాదిస్తుంది. ఇది ఆ తల్లి భక్తులకు ప్రసాదించే ఒక విశేషమైన వరం. ఆ తల్లి ప్రేమ వలన జీవితాలకు అమరత్వ ప్రాప్తి కలుగుతుంది అనే మహత్తరమైన రహస్యాన్ని శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు. గురుదేవులు మరొక పద్యంలో అమ్మ అనే పలుకు మొట్టమొదటిసారిగా ఆ కాళీమాతయే పలికిస్తుందని, ఆధ్యాత్మ విద్యలో అమ్మ కాళీ అనుభవాలను ఎన్నిటినో అద్భుతంగా ప్రదర్శిస్తుందని, ప్రతి జీవిని కదిలింపజేసే శక్తి పరాశక్తి అయిన శ్రీ కాళీమాత అని తెలియజేస్తూ ఈ పద్యంలో ఇలా పలికారు.
అమ్మ అనెడి పల్కు ఆదిగా జన్మలో
పలికించే ఆసక్తి ప్రాభవముగా కాళీమాతను నేను కలియుగాననెప్పుడు దర్శించుచుందును ధరణిలోన. అన్ని కాలములందు అక్షయమౌరీతి అర్చించు నా శక్తినంతరాన. ప్రాణమున్న వరకు ప్రార్థింతు మనసులో కాళి ఆజ్ఞ వలన కదలుచుందు. అనుభవాల నిన్న అధ్యాత్మ విద్యలో అద్భుతముగా చూపు అమ్మ కాళీ. నన్ను కదలజేయు నవ్య పరాశక్తి లాలనమ్ము చేసి లలిత కాళీ. వేజెండ్ల పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు తమ బాల్యం నుంచి శ్రీ కాళీమాత అమ్మవారు ఏ విధంగా ఆదరించింది ఈ పద్యంలో తెలియజేస్తున్నారు. బాల్యం అంటే ఊహ తెలియని స్థితి, జ్ఞానం లేని వయస్సు. తప్పటడుగులు వేస్తూ వచ్చి రాని మాటలతో ఏదో చెప్పాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. లేలేత మొక్కలాంటి శరీరం. ఆ ప్రాయం నుంచే పిల్లలు ఏది చెప్పినా వెంటనే నేర్చుకునే శక్తి కలిగి ఉంటారు. తగిన మంచి బుద్ధులు, నడవడిక ఈ స్థాయి నుంచే నేర్పించటం వలన వారికి మనోవికాసం కలుగుతుంది. తమకు మొట్టమొదటిసారిగా బాల్యంలో అమ్మ అని పలికించిన తల్లి శ్రీ కాళీమాత అమ్మవారేనని, అమ్మ పలుకు పలకటానికి అవసరమైన శక్తిని ఇచ్చింది కూడా ఆ తల్లేనని అమ్మ అనే నామాన్ని అత్యంత వైభవోపేతంగా ఉండేటట్లు తమకు మదిలో ఉద్బోధించింది కూడా శ్రీ కాళీమాత అమ్మవారేనని తెలియచేస్తూ, ఈ భూమి మీద తాము ఉన్నంతకాలం ఆ తల్లిని ఎల్లప్పుడూ దర్శించుకుంటూనే ఉంటారట. ఇందుకు రాత్రి పగలు అనే సమయం కానీ, వారం వర్జ్యం అనే నియమాలు, మంచి చెడు కాలాలు అనేవి ఏమీ ఉండవు. ఎప్పుడు కావాలంటే అప్పుడు శ్రీ కాళీమాతను దర్శించుకుంటూ ఎల్లకాలం నిరంతరం ఈ దీక్ష అక్షయంగా ఉంటుంది అంటూ శ్రీ గురుదేవుల దేహంలో శక్తి ఉన్నంత వరకు అమ్మవారి గర్భగుడిలోనికి వచ్చి ఆ తల్లి పాదపద్మాల వద్దే కూర్చొని ఆ తల్లిని సేవించుకుంటాను అంటున్నారు. శరీరంలో శక్తి తగ్గిపోయి అంతరాలయంలోనికి వచ్చి ఆ తల్లిని ప్రార్థించలేని పరిస్థితి వచ్చినప్పటికీ వారి మనస్సు మాత్రం ఎప్పటికీ శక్తి విహీనం కాదు కనుక వారి దేహంలో ప్రాణం ఉన్నంత వరకు ఆ కాళీమాతను మనస్సులోనే ప్రార్థించుకుంటాను అంటూ, అంతేకాకుండా వారు ఏ పని మొదలుపెట్టినా ఆ తల్లికి చెప్పి ప్రారంభిస్తారట. ఆ తల్లి పూజ కోసం తప్ప మిగిలిన ఏ పని అయినా చిన్నది కానీ పెద్దది కానీ చేయ తలపెట్టినప్పుడు ముందుగా ఆ అమ్మవారికి చెప్పకుండా ప్రారంభించరట. అందువలన వారు చేసే పనికి ఎలాంటి ఆటంకం కలగకుండా ఆ తల్లే చూసుకుంటుంది అనేది భావన. శ్రీ గురుదేవులు నేర్చుకున్న, సాధన చేసిన ఆధ్యాత్మిక విద్యలో ఎన్నెన్నో అద్భుతమైన అనుభవాలు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ఎన్నో ఆధ్యాత్మిక అనుభవాలను శ్రీ గురుదేవులు చవిచూశారు. శ్రీ కాళీమాత అమ్మవారిని తమకు గురువుగా చేసుకొని ఎంతో విజ్ఞానాన్ని, శాస్త్రజ్ఞానాన్ని, వేద వేదాంగాల సారాన్ని, ఎన్నో దేవ రహస్యాలను ఆ తల్లి ద్వారా తెలుసుకున్నారు.
అందువలన ప్రతి విషయంలోనూ వారికి అపరిమితమైన జ్ఞాన సంపద లభించింది. వారిని ఎల్లప్పుడూ నూతన ఉత్తేజంతో ప్రతి విషయంలోనూ విజయవంతంగా ముందుకు తీసుకుని వెళ్తున్న శ్రీ కాళీమాత అమ్మవారు తమను ఎల్లప్పుడూ లాలిస్తూ బుజ్జగిస్తూ ఆ పని అలా చెయ్యాలి నాయనా, ఈ పని ఇలా చెయ్యాలి నాయనా అంటూ ఎంతో సౌమ్యంగా అత్యంత ప్రేమానురాగాలతో తమను ఆదరిస్తుందని శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో అమ్మ శ్రీ వరకాళీమాతను నమ్ముకున్నవారు మందబుద్ధులైన ధారాళంగా కవిత్వాన్ని వ్రాసి సభలలో మన్నన పొందగలుగుతారని తెలియజేస్తున్నారు. అలాగే అమ్మ శ్రీ కాళీమాత తన భక్తులలో ఉన్న మానసిక రుగ్మతలను హరించి వేస్తుందని, సత్యమైన భక్తులకు ఎల్లవేళలా సాక్షాత్కార వరాన్ని ప్రసాదిస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా వివరించారు.
నరజన్మకిలలోన నాణ్యతల్ చేకూర్చు మహిమాన్వితపు శక్తి మధురకాళి, శ్రేష్ఠ మార్గములిచ్చు శ్రీమద్గురువు కాళీ, ఘనకీర్తి కలిగించు కవనమూర్తి, చింతలు శోకముల్ ఛిద్రమ్ముగా చేసి బాధలన్ కూల్చేటి భవ్యమూర్తి, దీర్ఘవ్యాధులు గూల్చు దీటైన అస్త్రమ్ము కాళీమంత్రమనగ కల్లగాదు.
సత్యభక్తికెప్పుడు సాక్షాత్కరించుచు
నిత్య నిధులనిచ్చు సత్యకాళి, అన్ని వేళలందు ఆనందమిచ్చును కాళీకృష్ణ గురువు కాళీమాత.
శ్రీ కాళీమాత ఎన్నెన్నో మహిమలతో కూడిన శక్తిగా మానవ జన్మను సార్థకం చేస్తుంది. ఆ తల్లిని సేవించిన వారికి కలిమి అనేది కలిసి వస్తుంది, లేమి అనేది లేకుండా పోతుంది. అన్ని విషయాలలోనూ అభివృద్ధి కనిపిస్తుంది. పాడి పంటలతో తొలతూగుతారు. అందరిలో ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వారుగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. అలాగే ఆ తల్లి సద్గురువై దారి చూపుతుంది. నేర్చిన విద్యలని రాణింపు పొందుతాయి. కళలన్నింటిలో అధికమైన నేర్పును పొందగలుగుతారు. వారి కళలకు సంఘంలో ఎక్కువ గుర్తింపు పొందేటట్లుగా అనుగ్రహిస్తుంది. కవితామూర్తి అయి ఘన కీర్తిని ప్రసాదిస్తుంది. కవితలు, కవిత్వం వ్రాయటంలో ఏమాత్రం పరిచయం, అవగాహన లేని మంద జీవులు కూడా ధారాళంగా కవిత్వాన్ని వ్రాసి సభలలో మన్ననలు పొందగలుగుతారు. శుభదాయినిగా బాధలను, దుఃఖాలను, చింతలను పోగొడుతుంది. ఆ తల్లిని నమ్ముకున్న వారికి బాధలలో బాధ తెలియదు, దుఃఖంలో దుఃఖం ఉండదు. చింతలు తొలగించి శాంతిని కలిగిస్తుంది. అదే ఆ తల్లి నైజం. భావాలకు అతీతమైన స్థితికి ఆ తల్లి తీసుకువెళుతుంది. ఎందుకంటే శ్రీ కాళీ మంత్రం లేదా శ్రీ కాళీనామం రెండు ఒకే శక్తి కలిగినవి. ఈ రెండు అన్ని రకాల దీర్ఘ వ్యాధులను సమూలంగా తుడిచిపెట్టగల లేదా అదృశ్యం చేయగల అస్త్రాలు. అతి సుఖం, అతి దుఃఖం కూడా ప్రమాదకరమైన దీర్ఘవ్యాధులే. ఎలాగంటే అత్యంత ఆనందం కలిగితే శరీర జీవన ప్రక్రియ ఒక్కసారిగా లయ తప్పుతుంది. గుండె తట్టుకోలేక ప్రమాదం సంభవించవచ్చు. అలాగే అతి దుఃఖానికి కూడా అదే ప్రమాదం ఉంటుంది. వీటితో పాటు శారీరక మానసిక రుగ్మతలను శ్రీ కాళీమాత నామం హరించి వేయగలదు. సత్యమైన భక్తికి సాక్షాత్కరించి నిత్యమైన శుభ నిధులను ఆనందాన్ని ఇచ్చే సద్గురువు శ్రీ కాళీమాత. భక్తి స్వచ్ఛమైనది, సత్యమైనది అయితే కోరకుండానే ఆ తల్లి సాక్షాత్కరించి అంతులేని ఆనందపు నిధులను ప్రసాదిస్తుంది. ఆ నిధులే బ్రహ్మానందం. అనుభవిస్తే తెలుస్తుంది. ఈ పద్యంలోని విశేషాలన్నీ శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు అనుభవంలో పొందినట్లు తెలుస్తున్నది. అలాగే భక్తులు కూడా ఎంతోమంది అలాంటి అనుభూతులను రుచి చూశారు. గురు శబ్దానికి అర్థం బహుముఖంగా ఉంటుంది. తల్లిదండ్రులు, పెద్దలు, విద్యా ప్రదాతలు, మంత్రోపదేష్టలు, జీవన ప్రదాతలు, అభయప్రదాతలు అందరూ గురు శబ్దానికి అర్హులే. వారు పోషించే పాత్రలను బట్టి గురు శబ్దార్హత పొందుతారు. ఈ పద్యంలో అన్ని కోణాలలోనూ శ్రీ కాళీమాత గురుత్వం నిరూపితమైనది. శ్రద్ధ కలవారికే జ్ఞానం లభిస్తుంది. నిజమైన భక్తులకే నిత్యానంద నిధిని పొందే రహస్యాలు అర్థమవుతాయి. అదే అతి పవిత్రమైన గురు శిష్య సాన్నిహిత్యం అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. మరొక పద్యంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు సమస్త దేవతలకు శక్తిని ప్రసాదించేది మూలశక్తి అయిన శ్రీ కాళీమాత మాత్రమేనని, శ్రీ కాళీమాతను అర్చించే వారికి ఆ తల్లి అభయాన్ని ప్రసాదిస్తూ ఆదరిస్తూ ఉంటుంది అని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు.
సకల సురలకును సత్వమునొసగెడి మూలశక్తియ కాళి మోదమూర్తి, దుష్టశక్తుల నెల్ల తునుమాడు శ్రీకాళి సజనాళికి రక్ష సాధుమూర్తి.
అర్చించు వారికి అభయమ్మునిచ్చుచు ఆదరించెడు నట్టి అమ్మకాళి. నవ్య యోగములిచ్చి దివ్య రూపుల చేసి ధీశక్తి చేకూర్చు దివ్యకాళి.
ఆత్మ విభులు వేడ అంతరిక్షము నుండి అవతరించు కాళి అద్భుతముగా పరమ గురులు వేడ పాతాళమందుండి కాళికాంబతనయ కనుము కృష్ణ. దేవతలు సైతం వారికి ఉన్న శక్తులు వారి సొంతం కావు.
ఆ శక్తులన్నీ మూలశక్తి అయిన శ్రీ కాళీమాత ప్రసాదించినవే. ఆ తల్లి దయ మీద వారి శక్తులన్నీ ఆధారపడి ఉంటాయి. దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించే సాధుమూర్తి శ్రీ కాళీమాత. తనను ఆశ్రయించిన వారికి అభయాన్ని ప్రసాదిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ ఆనందం శాశ్వతమైనది. దాన్ని తుడిచివేయగల శక్తి లోకంలో ఏ దుష్ట శక్తికి లేదు. నిరంతరం శ్రీ కాళీనామస్మరణ భక్తుల దేహాన్ని పటిష్టమైన రక్షా కవచంగా ఏర్పడి కాపాడుతుంది. ఆ శక్తి కవచం నుంచి వెలువడినదే. కంటికి కనిపించని కాంతి పుంజాలు ప్రసరించినంత మేర దుష్టగ్రహ పీడలు కాలిడలేవు. చేరిన మరుక్షణం అంతమైపోతాయి. మంచి భక్తులను ఆ తల్లి కాపాడే విధానం ఇలాగే ఉంటుంది. తనను నిత్యం అర్చించే వారికి కొత్త కొత్త యోగ రహస్యాలను తెలియజేస్తూ వారు ఎలాంటి విపత్కర పరిస్థితులనైనా ఎదుర్కోగల ధైర్యాన్ని, ధీశక్తిని కలిగిస్తుంది. మాకేమీ పర్వాలేదు, మాకేమీ కాదు, మాకు ఆ తల్లి శ్రీ కాళీమాత ఎప్పుడూ అండగా ఉంటుంది అనే మానసిక ధైర్యాన్ని పెంపొందిస్తుంది. దాని వలన వారు గండాల నుండి క్షేమంగా బయటపడతారు. సాధకులు, తనవారు, తన్ను నమ్మినవారు ఎవరు కోరినా తన అవసరం వారికి ఉందని గ్రహించిన మరుక్షణం ఆ తల్లి శ్రీ కాళీమాత అద్భుతంగా అంతరిక్షం నుంచి అవతరించి వారికి సాక్షాత్కరిస్తుంది. అలాగే పరమ గురులు కోరితే పాతాళంలోనైనా ప్రత్యక్షమవుతుంది, అక్కడి నుంచి అయినా పైకి వస్తుంది. శ్రీ కాళీమాత శక్తికి అంతే లేదు. లోకంలోని ప్రతి అణువులోనూ
ఆ తల్లి నిండి ఉంటుంది. కాబట్టి మన దృష్టి దేని మీద పడితే ఆ తల్లి దాని నుంచే ఉద్భవిస్తుంది. ఆ తల్లి సర్వశక్తిమయి. సాధకుల మనోభీష్టం మేరకు ఆ తల్లి నడుచుకుంటుంది. సకల లోకాలకు తల్లి అయిన శ్రీ కాళీమాత తన భక్తులైన బిడ్డలపై ఈ విధంగా వాత్సల్యాన్ని చూపుతుంది అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు.